Hello everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో ఒక స్వీట్ రెసిపీ చేస్తున్నామండి. అదే వచ్చేసి రవ్వ లడ్డు అనమాట. సింపుల్గా అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. రవ్వ లడ్డు చేయడం చాలామందికి వచ్చండి, కానీ కానీ ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళకైతే ఈ వీడియో అయితే చాలా యూజ్ అవుతుందండి. నేను చెప్పిన కొలతలతో అయితే రవ్వ లడ్డు ట్రై చేయండి. పర్ఫెక్ట్గా రవ్వ లడ్డు చేయటం చాలా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. దీనికోసం స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని పావు కప్పు నెయ్యినైతే వేసుకోవాలన్నమాట. నెయ్యి కొంచెం హీట్ అయిన తర్వాత దీంట్లోకి కట్ చేసుకున్న జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్లు వేసుకొని మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. డ్రై ఫ్రూట్స్ త్వరగానే ఫ్రై అయిపోతాయి కాబట్టి ఇవి మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత తీసుకొని ఒక ప్లేట్లోకి అయితే పక్కన పెట్టేసుకోవాలన్నమాట. తర్వాత అదే ప్యాన్లోకి ఒక కప్పు బొంబాయి రవ్వనైతే వేసుకోవాలన్నమాట. సూజీ రవ్వ అని కూడా అంటారండి. ఈ సూజీ రవ్వ కూడా వేసుకున్న తర్వాత ఇవి మంచిగా ఫ్రై అవ్వాలన్నమాట. తర్వాత దీంట్లోకి వచ్చేసి ఒక కప్పు కొబ్బరి తురుము వేసుకోవాలండి. ఇది ఎండు కొబ్బరి తురుము అనమాట. పచ్చి కొబ్బరినైనా వేసుకోవచ్చు. ఇక్కడైతే నేను ఎండు కొబ్బరి తురుము అనేది వేసుకున్నాను అనమాట. తర్వాత ఇవి రెండు మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. రవ్వ లడ్డు టేస్ట్ అనేది మనం ఫ్రై చేసుకునే రవ్వను బట్టే ఉంటుందండి. మంచిగా మాడిపోకుండా ఫ్రై చేసుకోవాలన్నమాట. మనం రవ్వ ఎంత తీసుకున్నామో పంచదార కూడా అంతే తీసుకోవాలన్నమాట. ఒక కప్పు బొంబాయి రవ్వకి ఒక కప్పు పంచదారని అయితే తీసుకొని ఇవి కూడా ఫ్రై చేసుకోవాలన్నమాట. పాకంతో పని లేకుండానే రవ్వ లడ్డూని ఇలా కూడా టేస్టీగా చేసుకోవచ్చు అనమాట. తర్వాత దీంట్లోకి వచ్చేసి యాలక్కాయలను అయితే దంచుకొని వేసుకోవాలన్నమాట. యాలక్కాయల పొడైనా వేసుకోవచ్చు. ఇక్కడైతే నేను దంచుకొని వేసుకున్నాను అనమాట. తర్వాత ఒక కప్పు పాలు అయితే వేసుకోవాలన్నమాట. ఇవి కాచి చల్లార్చిన పాలు అనమాట. మనకు రవ్వకు సరిపడినంత పాలు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలన్నమాట. మనకు రవ్వను బట్టి పాలను అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకోవాలండి. తర్వాత మనం వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలన్నమాట. నేను తీసుకున్న రవ్వకైతే నాకు ఈ గ్లా చిన్న గ్లాస్ పాలు అయితే సరిపోయినాయండి. తర్వాత దీంట్లోకి వచ్చేసి కొంచెం ఒక టూ టేబుల్ స్పూను టూ కానీ త్రీ కానీ నెయ్యినైతే వేసుకోవాలన్నమాట. నెయ్యి కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసేసుకోవాలన్నమాట. కలుపుకొని స్టవ్ ఆఫ్ వేసేసుకొని ఇది కం కొంచెం చల్లారనివ్వాలన్నమాట. మన చేతికి సరిపడే పట్టుకునే వేడిని బట్టి ఈ లడ్డూలను అయితే చుట్టుకోవాలన్నమాట. ఇది కొంచెం చల్లారిన తర్వాత మనం కొంచెం కొంచెం ఈ రవ్వ మిశ్రమాన్ని అయితే తీసుకొని లడ్డూలాగైతే చేసేసుకోవటమే అండి. చాలా సింపుల్గా టేస్టీగా మనం పాకంతో పని లేకుండానే రవ్వ లడ్డూనైతే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఇలా మిగిలినన్ని రవ్వ లడ్డూలను అయితే ప్రిపేర్ చేసేసుకొని ఒక ప్లేట్లోకి అయితే పెట్టుకోవాలన్నమాట. ఇవన్నీ కొంచెం చల్లారిపోవాలన్నమాట. వేడి మీద తీస్తే రవ్వ లడ్డూలు అనేది ఇరిగిపోతాయండి. అందుకని ఇవి బాగా చల్లారిపోయిన తర్వాత చూస్తే ఇట్లా రవ్వ లడ్డూలు అయితే రెడీ అయిపోయినాయి అనమాట. ఎంతో సింపుల్గా టేస్టీగా రవ్వ లడ్డూలను ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. చాలా సాఫ్ట్గా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. మనకి రవ్వ లడ్డూలను ఇక్కడైతే మీకు చూపిస్తున్నానండి ఎంత బాగా వచ్చినాయో. అంతేకాకుండా టేస్ట్ కూడా చాలా బాగుంటుందన్నమాట. ఇట్లా మనకు చేత్తో విరగదీస్తే ఊరినే విరిగిపోతాయండి. నోట్లో వేసుకుంటే వెన్నలాగా కరిగిపోయే రవ్వ లడ్డూలు అయితే రెడీ అయిపోయినాయి. మరికొన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.